హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నేను ఫ్రైడే రోజు చేసిన వ్లాగు. ఇక మార్నింగ్ లేవగానే రోజు అయితే ప్రతిరోజు నేను పిట్టలకు గింజలేస్తాను. కాకపోతే నేను రోజు చూయించను. ఎందుకంటే నేనేం చేస్తానంటే అక్కడ కెటిల్‌లో వార్మ్ వాటర్ పోసేసి బయటికొచ్చి పిట్టలకి గింజలేసి నేను వార్మ్ వాటర్ తాగిన తర్వాత నా రొటీన్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను. కానీ నాకు రోజు అలవాటు. ఒకవేళ నేను ఇంటి టిఫిన్ చేయడం అలా చేస్తూ ఉండి మర్చిపోయాననుకో, మా సారన్నా ఏస్తారు. లేదు అంటే పిల్లలైనా బయట గింజలేస్తారు. కానీ నేనెప్పుడూ మర్చిపోను. ఒకవేళ మర్చిపోతే మాత్రమే వాళ్ళు చూసుకుంటారు. ఇలా రోజు గింజలేస్తే బయట మాకు మస్తు చెట్లున్నాయిగా మా చుట్టూ. పిట్టలు, తర్వాత పావురాలు, మళ్ళా ఉడతలు వచ్చి మంచిగా తింటాయి గింజలనైతే. ఉడతలు తింటున్నప్పుడు చూడడానికైతే ఎంత మంచిగా అనిపిస్తాయో. ఇప్పుడు మనం చేత్తోని అన్నం తింటున్నట్టుగా ఆ బియ్యం గింజలను గానీ, లేకపోతే చపాతీ ముక్కల్ని గానీ మంచిగా తింటే నాకు అనిపిస్తది కదా! నేను ఒక మనిషికి ఒక పూట కూడా అన్నం పెట్టలేను రోజు. అదే నేను తినే దాంట్లో ఒక్క ముద్ద వీటికి కడుపు నింపుతుందిగా అని చెప్పి నాకనిపిస్తది. అందుకే నేను రోజు అయితే బయట గింజలేస్తాను. ఇంకా లక్కీగా ఏంటి అంటే మా చుట్టూ మొత్తం చెట్లుండడం వల్ల అన్ని పిట్టలు, పావురాలు ఇవన్నీ ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని సార్లు రోజుకు 2, 3 సార్లు వేస్తూ ఉంటాను. నైట్ చేసిన చపాతీలు ఉంటాయి కదా! అవి 2 మిగిలినా సరే అటొకటి, ఇటొకటి, అటువైపు, ఇటువైపు పెట్టేస్తా. అవి కూడా అయిపోతూనే ఉంటాయి. ఇంట్లో ఏం మిగిలినా సరే ఇక్కడ బయట పిట్టలకు పెడతా. ఇక నిజానికి చెప్పాలంటే నేనైతే ఫుడ్ అస్సలు వేస్ట్ చేయను. ఇప్పుడు నైట్ వండిన సలన్నం అయినా సరే నేను రేపు మార్నింగ్ అన్నం వండిన తర్వాత అన్నం పైన పెట్టేస్తాను. అప్పుడు తినేస్తాము. లేదు మార్నింగ్ వండిన చల్లన్నం ఉంటది కదా!
నిన్ను నువ్వేమన్నా చేతులు పెట్టంటావు, నువ్వే మూడు పెట్టన్నావు కదా, మరి నా తప్పేముంది?
అది నైట్ తినేస్తాను. మిగిలిన కూరలైనా సరే, నేనైనా సరే, పిల్లలైనా సరే వాళ్ళకి నచ్చితే 2 రోజులైనా ఆ కూరని అయిపోగొడతాం.
మా ఫ్రెండ్.
కానీ చికెన్ ఎందుకో అట్లా తినబుద్ధి కాదు. మిగతా కూరలన్నిటిని నేను మిగిలినయన్నీ అయిపోగొడుతూ వస్తూ ఉంటాను. లేదు ఎక్కువ మొత్తంలో మిగిలినయంటే ఆ కర్రీలో పప్పేసి వండుతాను. అప్పుడు మనం కొత్త కర్రీ తింటున్నట్టు ఉంటది. మళ్ళా పాత కర్రీ తిన్నాము అని చెప్పేసి అనిపియదు. మళ్ళా నిన్నటి కర్రీ తినాలా అని చెప్పేసి బోర్‌గా వస్తదిగా, అట్లా గూడా ఉండదు. ఇక నేనైతే ఫుడ్‌ని వేస్ట్ చేయను అని చెప్పినా కదా! అప్పుడప్పుడు బయట నేను కుక్కలకైతే అన్నం పెడతాను. అప్పుడప్పుడు ఎందుకు పెడతానంటే, ఇక్కడ మా క్వార్టర్ వాళ్ళు ఉన్నారు కదా! రోజు కుక్కలకి అన్నం పెడితే అవి ఇక్కడ మొత్తం ఖరాబ్ చేస్తున్నాయని చెప్పేసి మా మీద కంప్లెయింట్స్ ఇస్తారు. అట్లా 2, 3 సార్లు అయింది. అందుకే నేను ఎక్కువగా పెట్టను. ఒకరోజు తప్పించి ఒకరోజు అట్లా పెడతా. అయితే ఇక్కడ మా పక్కన ఒక మేడమ్ ఉంటది. ఆ మేడము ఒక 5, 6 కుక్కల్ని పెంచుకుంటది. అయితే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కుక్కలన్నిటికి తనే వండి పెడతది. మళ్ళా వాళ్ళ ఇంట్లోనే ఆ కుక్కల్ని జాగ్రత్తగా చూసుకుంటది. బయటికేం వెళ్ళనీయదు. ఇక అప్పుడప్పుడు మార్నింగ్ టైంలో ఆ మేడం లేనప్పుడు ఆ కుక్కలొచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి అంతే. ఇక సర్లే గానీ ఈరోజు ఏం చేసినా అంటే టిఫిన్‌లోకి నేను ఉప్మా చేసిన. అది గోధుమ రవ్వ ఉప్మా చేసిన. ఇగో ఇక్కడనేమో గోధుమ రవ్వ ఉప్మా దొరుకుతది కదా! ఇది పాలిష్ చెయ్యంది దొరుకుతది. మన కాడనేమో గోధుమ రవ్వ ఉప్మా కూడా పాలిష్ చేసినట్టు సాఫ్ట్‌గా ఉంటది కదా! ఇక్కడైతే టూ సాఫ్ట్‌గా ఉండదు. ఈ ఉప్మా చేస్తే మనం జొన్న బువ్వ తింటాము చూడండి, అగో గట్ల అనిపిస్తది. ఎందుకు పర్టిక్యులర్‌గా జొన్న బువ్వ అని చెప్పినంటే, మా అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళైతే ఒకసారి ఈడికొచ్చిండ్రు. 2022లో వచ్చిండ్రు. అయితే అప్పుడు మేము కాశీకి, ఇక్కడ దేవగరి అదంతా పోయినామనమాట. అయితే ఆ రోజు వాళ్ళు 5:30కి బస్ దిగితే, నేను వాళ్ళొచ్చేసరికే ఉప్మా చేస్తున్నాను మార్నింగ్ 6 అట్లా. అయితే అంత పొద్దున ఎందుకు చేస్తున్నా అంటే 3 రోజులు ట్రైన్ జర్నీ గదా! మాకైతే ట్రైన్‌లో ఉన్నదో లేనిదో తిని అడ్జస్ట్ అవ్వడం అలవాటయిపోయింది. మరి మా అమ్మ వాళ్ళకి అట్లా కాదు కదా! రాంగానే ఆకలైతది అని చెప్పి నేనైతే ఉప్మా చేశాను. అప్పుడు ఇదే ఉప్మా చేసిన. అంతమందికి నాకు ఎంత క్వాంటిటీ చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఒక ప్యాకెట్ మొత్తం వేస్ట్ చేస్తే, ఇంకా మా వాళ్ళు తినేటప్పుడు ఒకసారి తిన్నాక రెండోసారి కొంచెం మిగిలితే అది తింటుంటే, ఇదేందిది గిట్టుంది, జొన్న బువ్వ ఉన్నట్టుంది అని చెప్పేసి మా పెద్దమ్మ అన్నది. అప్పటినుంచి నాకు అదే గుర్తుంది. ఇక మన దగ్గరనేమో టూ సాఫ్ట్‌గా ఉంటది కదా! ఇక్కడ అట్లుండదు. ఇక ఉప్మా చేసిన తర్వాత విషమ్మకి, మా సార్‌కి, కన్నయ్యకి ముగ్గురికి బాక్సులు పెట్టిన. మా సార్ అయితే వెళ్ళిపోయిన తర్వాత విషమ్మని రెడీ చేసినాక బయట అయితే కడిగేసిన. కడిగిన తర్వాత విషమ్మని కూడా రెడీ చేస్తే తనైతే స్కూల్‌కి వెళ్ళిపోయింది. ఈలోగా నేనేం చేసిన, ఇక మళ్ళా కన్నయ్యనైతే స్కూల్‌కి పంపియాలి కదా! తనని రెడీ చేసిన తర్వాత నిన్న బాగా వర్షం పడ్డది. బట్టలన్నీ ఇంట్లోనే ఆరేసిన అని చెప్పిన కదా! ఇక ఆ బట్టలన్నీ ఫోల్డ్ చేసుకొని కబోర్డ్‌లో అయితే పెట్టిన. ఇక ఈరోజు ఫ్రైడే అని చెప్పిన కదా! ఫ్రైడే నేను బయట అలికి ముగ్గు పెడతాను కదా! అయితే ఇక కన్నీని స్కూల్ దగ్గర దించొచ్చిన తర్వాత మళ్ళీ వచ్చినాక అలికి ముగ్గేసిన తర్వాత ఫ్రెష్ అప్ అవుదాం అని చెప్పేసి ఈరోజైతే ఇంకా స్నానం చేసుకోలేదు. అంటే కన్నయ్యని దించొచ్చిన తర్వాత బయట అలికి ముగ్గేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయిపోయింది. ఇక కన్నయ్యని దించొచ్చిన తర్వాత అలికైతే ముగ్గేస్తున్నాను. నేను చెప్పిన కదా విషమ్మ పోకముందుకే బయట అయితే కడిగేసిన. ఈలోపు మంచిగా అయితే ఆరిపోయింది. టైం కూడా లేట్ అయిపోయింది. 8 అవుతుంది. నేనేమనుకున్నానంటే కన్నయ్యని దించక ముందుకే ఒక 1 అవరు టైం ఉంటే ఇలా బయట అలికి ముగ్గేద్దాం అనుకున్నా. విషమ్మ పోయింది 7:15కి పోయింది. ఇక విషమ్మ పోయిన తర్వాత నేను కన్నయ్యని లేపి ఆయనకు బ్రష్ చేయించి, తర్వాత స్నానం చేయించి, డ్రెస్ చేంజ్ చేయించే వరకే టైం అయిపోయింది. ఇంకా బయట ముగ్గేసే టైం అయితే దొరకలేదు. అయితే నాకు అనిపించింది ఇక రోజు ఇంత లేట్ కాకుండా పిల్లలు పోకముందుకే బయట అలికి ముగ్గేసుకుంటే బావుంటది అని చెప్పేసి అనిపించింది. మరి రేపటి నుంచి ఎట్లా అవుతుందో. ఇక కన్నయ్యని దించిన అని చెప్పిన కదా! ఈడైతే అలికి ముగ్గేస్తున్నాను. తులసి కోట కాడ వేసిందేమో ఆ చుక్కలు రెండొచ్చే వరకు. ఈ ముగ్గు నాకు అన్నిటికన్నా మస్తు నచ్చింది. మీకేం నచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక నేను మన ఛానల్లో నిన్న వీడియో అయితే పెట్టలేదు కదా! నేనేమో 30 రోజుల ఛాలెంజ్ అని చెప్పేసి మీకు గొప్పలు చెప్పిన కదా! అయితే నేను మొన్న ఒకరోజు వీడియో పెట్టలేదు. ఎందుకంటే పిల్లలకి వెంట వెంటనే 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా! ఎడిటింగ్ పనులు ఏం పూర్తి అవ్వలేదు. ఇక నిన్ననేమో సాటర్డే రోజు నేను వీడియో వాయిస్ చెప్పాలి. ఆ వీడియో వాయిస్ చెప్తే సండే రోజు మార్నింగ్ బ్యాక్‌గ్రౌండ్ వర్క్ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ వరకల్లా ఆ వీడియోని అప్‌లోడ్ చేస్తాను. అయితే నేను సాటర్‌డే రోజు చాలా అంటే చాలా దిగులుగా ఉన్నాను. నాకేదో తెలియని బాధ అనిపించింది. అందుకే ఆ రోజు వాయిస్ అయితే చెప్పలేదు. ఛాలెంజ్ అయితే బ్రేక్ అయిపోయింది. ఎందుకు ఏంటి అని చెప్పి అది రేపటి వ్లాగ్‌లో చెప్తాను. ఎందుకు అంటే ఆల్రెడీ నేను ఈ వీడియోకి వాయిస్ చెప్తున్నది సండే రోజు నైట్ చెప్తున్నాను. అంటే నాకు తెలుసు కదా! ఇప్పుడు సాటర్‌డే ఏం జరిగిందో, సండే ఏం జరిగిందో, లేకపోతే ఫ్రైడే ఏం జరిగిందో తెలుసుగా. అందుకే నేను అది రేపటి వ్లాగ్‌లో మీతో షేర్ చేస్తానని చెప్పాను. ఛాలెంజ్ అయితే బ్రేక్ అయిపోయింది. ఇక చూద్దాము మరి ఎట్లుంటదో. ఇంకోటేంటంటే నేను వాయిస్ చెప్పలేదు. అదొకటి రీజన్. ఇంకో రీజన్ వచ్చి ఏంటి అంటే బాగా వర్షం పడుతుంది కదా! నెట్ సిగ్నల్ అనేది సరిగ్గా ఉంటలేదు. మొన్న మీకు చూయించిన కదా! మార్నింగ్ 8:00 నేను వీడియో అప్‌లోడ్ చేస్తే, ఆ వీడియో అప్‌లోడ్ అయ్యేసరికి నాకు 6:30 టైం అయిపోయింది. 6:30కి వెంటనే వీడియో అప్‌లోడ్ కాంగానే నేనైతే రిలీజ్ చేశాను. ఆ రోజు చెప్పాను కదా! లేట్ అవుతుందని చెప్పి. అగో గంత లేట్‌గా అప్‌లోడ్ అవ్వడం అంటే చాలా కష్టమైతుంది. ఎంత మంచిగా ప్లాన్ చేసుకున్నా కూడా పనులేమి అవ్వట్లేదు. అంటే అవ్వట్లేదు అంటే ఇప్పుడు 12 వరకు ఇంటి పనే అయిపోతుంది. పిల్లలొచ్చిన తర్వాత ఇక వాళ్ళకి తినబెట్టడం, తాగిపియడం, యూనిఫార్మ్ చేంజ్ చేయడం, చదివిపియడం ఇదయిపోతుంది. ఇక మధ్యాహ్నం టైం కాంగానే అంటే మధ్యాహ్నం టైం అంటే 3:00 అట్లా కొంచెం 1 అవర్ రెస్ట్ దొరుకుతది. ఆ 1 అవర్ వీళ్ళిద్దరు కొట్టుకోవడం, లేదంటే ఆడుకోవడం, లేదు అంటే నేను థంబ్‌నెయిల్ చేసుకోవడం ఇది సరిపోతుంది. మళ్ళా 4 నుంచి ఇంట్లో పనులన్నీ స్టార్ట్ అయిపోతవి. మొత్తం హడావిడి అయిపోతుంది. ఇక నేనేం చేస్తా అంటే పిల్లలున్నప్పుడు అస్సలు వాయిస్ చెప్పను. వాళ్ళని రిలాక్స్‌గా ఉన్నంక, వాళ్ళు నిద్రపోయినంక నైట్ 10 నుంచి 11, 11:30 ఆ టైంలో వీడియోకైతే వాయిస్ చెప్పుకుంటాను. ఇక సాటర్‌డే రోజు కొంచెం మైండ్ మొత్తం డిస్టర్బ్‌గా ఉంది. అందుకే వాయిస్ చెప్పలేదు. వీడియో అయితే అప్‌లోడ్ చేయలేదు నేను. నాకు కూడా వీడియో తీయాలంటే ఫస్టు అసలు మోటివేషనే రావట్లేదు. వీడియో తీస్తున్నానా? వీడియో తీయాలా? కొన్నిసార్లు అనిపిస్తుంది ఇదంతా అవసరమా అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంత మంచిగా వీడియోస్ తీసినా గూడా మనకు వ్యూస్ అనేవి ఉంటే మనం ఏ పనైనా జేయొచ్చు అని జెప్పేసి మనకనిపిస్తది. మనం ఎంత కష్టపడుతున్నా గూడా ఒక వీడియోకి ఒక 3000 కూడా వ్యూస్ రాకపోతే మనం చేసి దండుగ అన్నట్లయితే అనిపిస్తది. మనతో పాటుగా ఇంక మన చుట్టూ ఉన్న వాళ్ళు గూడా అంటూనే ఉంటారు గదా! ఏదైనా సరే యూట్యూబ్‌ల సక్సెస్ కావాలంటే మనం చేసే కష్టం ఉండాలే, అదృష్టం కూడా ఉండాలే. నేను యూట్యూబ్ కోసం పడే కష్టం ఉంది గానీ, నాకు అదృష్టం లేదు అని చెప్పేసి నాకనిపిస్తుంది. అందుకే కొన్నిసార్లు అనిపిస్తుంది. ఇప్పుడు ఇంత కష్టపడి వీడియోస్ చేసుకునే బదులు నిమ్మలంగా ఏదో ఒక పనన్నా నేర్చుకోవచ్చు గదా! అని అనిపిస్తుంది. నాకు ఎప్పటినుంచో నా మైండ్‌లో ఒకటే రన్ అయితుంది. ఏంటి అంటే మిషన్ నేర్చుకోవాలని జెప్పి. అయితే మొన్నటి దాకా నేను ఆలోచిస్తున్నాను. అసలు ఒక 1 అవర్ నేను నిమ్మలంగా కూర్చొని ఎడిట్ చేసుకుంటానికి నాకు టైం లేదు.
నేను మిషన్ నేర్చుకోగలనా అనే ఆలోచన అయితే నాకు రోజు వస్తుంది. కాకపోతే నేర్చుకోవాలని చెప్పేసి అట్లా అనిపిస్తుంది. మళ్ళీ అనిపిస్తుంది కదా! ఇప్పుడు నేను ఆన్‌లైన్‌లో జాయిన్ అయిదాం అనుకుంటున్నా టైలరింగ్ క్లాసుల్లో. అయితే ఫీజు వచ్చేసేమో 5000. రోజు ఒక వీడియో ఇస్తారంట. ఆ వీడియో చూసి మనం చక్కగా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు 5000 మనీ అంటే మనకైతే ఎక్కువగానే కదా! నాకైతే ఎక్కువనే. అయితే నేను ఒక వీడియో వచ్చిన తర్వాత మనం ఆ మిషన్ పట్టుకొని, ఆ వీడియో చూసుకుంటూ మనం ఏదైనా ప్రాక్టీస్ చేయడానికి 2 నుంచి 3, 4 గంటల టైం అయితే పడతది. 2 గంటల టైం అయితే మనకు పడదు. ఎందుకంటే మనం బిగినర్స్ గదా! నాకు ఒక 3 గంటలు, 4 గంటలు టైం కావాలి. నేను స్టిచ్చింగ్ నేర్చుకోవడం కోసం ఆ టైంని యూటిలైజ్ చేసుకుంటానా? లేదా? అని చెప్పేసి నాకు నేనుగా ఆలోచిస్తూ ఉన్నాను. కానీ నా మనసులో గట్టిగా అనిపిస్తుంది మిషన్ నేర్చుకోవాలని చెప్పి. కానీ మళ్ళీ నేను అయోమయంలో పడిపోతున్నాను. ఏంటి అంటే ఇప్పుడు పిల్లలకి స్కూల్ గదా! స్కూల్ అంటే నేను ఖచ్చితంగా కన్నయ్యకి దగ్గరుండి రాయించాలి. విషయమని దగ్గరుండి చదివించాలి. ఇప్పుడు వాళ్ళ కోసం నేను స్పెండ్ చేసే టైమే ఎక్కువుంటది. ఇప్పుడు మళ్ళా నేను మిషన్ నేర్చుకున్నాననుకో, వాళ్ళకు టైమింగ్స్ అనేవి ఆగమైతాయా అన్నట్టుగా ఆలోచిస్తున్నాను. మళ్ళా ఒకసారి చూసుకుంటేనేమో ఇప్పుడు ఎట్లైనా జూలై కదా! మనకి అంటే ఇప్పుడు టైలరింగ్ క్లాసెసు 27 వరకు మనమైతే జాయిన్ అయ్యే ఆప్షన్ అయితే ఉంది జూలై వరకు. జూలై 28 నుంచి టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తారని చెప్పేసి వాళ్ళైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. అయితే నేను ఆలోచిస్తున్నాను, లాస్ట్ 27 వరకు ఆలోచిస్తూనే ఉంటాను. ఆ రోజైతే నేను డిసైడ్ చేసుకుంటాను. ఎందుకంటే నాకు అనిపిస్తుంది కదా! ఒకవేళ నేను మిషన్ నేర్చుకున్నాననుకో, ఒక 45 డేస్ అంటే వాళ్ళు ఇచ్చేది 45 డేస్ కదా! మనకు అవి నేర్చుకోవడానికి ఒక 2 మంత్స్ టైం పడతది. 2 మంత్స్ అంటే 60 డేస్. ఈ లోపుగా మా విషయమ్మకి, మా కన్నయ్యకు ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ వస్తాయి. ఇక ఎగ్జామ్స్ అంటే పక్కనే ఉండి చదివించాలి కదా! మరి అప్పటి వరకు ఎగ్జామ్స్ వచ్చినా కూడా రోజు కొంచెం కొంచెం చదువుతారు కాబట్టి ఆ లోపుగా రాయగలుగుతారు. నేను ఈ టైంని, ఈ 60 డేస్ టైంని యూజ్ చేసుకోవచ్చు నా స్టిచ్చింగ్ నేర్చుకోవడం కోసమని ఆలోచిస్తున్నాను. లేదు అంటే ఇప్పుడు మిస్ అయిందనుకో, మళ్ళా ఈ నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ టైంలో అయితే నేర్చుకోలేను. ఎందుకంటే వింటరు చలి మస్తు ఉంటది ఈడ. ఇక్కడ హాల్ ఉంది కదా! హాల్‌లో అయితే అస్సలు కూర్చోలేము. ఏమైనా బెడ్‌రూమ్‌లో 2 హీటర్స్ ఏసుకొని అక్కడ ఉండాల్సిందే. అప్పుడైతే కష్టం అయిపోతది. ఇక మళ్ళా నేను నేర్చుకోవాల్సింది ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్. ఆ టైంలో నాకు చాలా ఈజీ అయితది. ఫిబ్రవరిలో పిల్లలకి సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉంటాయి. మళ్ళా తర్వాత మార్చ్‌లో వాళ్ళకి అకాడమిక్ ఇయర్ క్లోజ్ అయితది కాబట్టి మార్చ్ 1 నుంచి మార్చ్ 31 వరకైతే పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఉంటాయి. తర్వాత ఏప్రిల్‌లో అకాడమిక్ స్టార్టింగ్ ఇయర్ ఉంటది కాబట్టి ఈ 3 మంత్స్ చాలా టైం ఉంటది. పిల్లలకు గూడా కొంచెం స్టడీ పర్పస్‌లో స్ట్రెస్ ఉండదు. వాళ్ళు ఫ్రీగా చదువుకోవచ్చు. నేను కూడా ఫ్రీగా మిషన్ నేర్చుకోవచ్చు అన్నట్టుగా ఆలోచిస్తున్నాను. మళ్ళా అనిపిస్తుంది కదా! మొత్తం రేపు, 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 రేపు అనుకుంటేనే ఆగమైపోతుంది. అదేదో టైం వచ్చిందని చెప్పేసి ఇప్పుడు నేర్చుకుంటే బెటర్‌గా ఉంటది అని చెప్పేసి ఇట్లా అనిపిస్తుంది. ఒకవేళ మీకేమన్నా సలహా తెలిస్తే ప్లీజ్ జరా నన్నైతే కామెంట్ చేసి చెప్పుర్రి.
ఇంకోవైపు నాకొక భయమనమాట. ఏంటి ఆ భయం అంటే ఇప్పుడు 5000 ఫీజు కట్టి మనం నేర్చుకున్నాం అనుకో, నిజంగా నేను నేర్చుకుంటానా? నాకొస్తదా? అని చెప్పేసి ఇది కూడా భయమైతుంది. మళ్ళీ అనిపిస్తుంది కదా! ఈ మధ్య కాలంలో స్టిచ్చింగ్ వల్ల మనకి యూజ్ ఏంటిది? బ్లౌజులు మస్తు కుడుతుండ్రు కదా! మంచిగా కుడతారు చాలా మంది బ్లౌజులు, లెహెంగాలు ఇవే ఉన్నాయి గానీ, ఇప్పుడు టాప్స్ కానీ, ఫ్రాకులు గానీ, పంజాబీ డ్రెస్‌లు గానీ ఇవన్నీ పోయినాయి కదా! తక్కువ అయిపోయినాయి కదా! ఇప్పుడు నేర్చుకోవడం అవసరమా అన్నట్టుగా ఇట్లా అనిపిస్తుంది. మళ్ళీ ఏమనిపిస్తుంది ఒకటి, మనం మిషన్ నేర్చుకున్నాం అనుకో మన బ్లౌజ్ మనం కుట్టుకోవచ్చు కదా! అన్నట్టుగా ఇట్లా అనిపిస్తుంది. మీరైతే నాకు కామెంట్స్ చేసి చెప్పండి. నేను మిషన్ నేర్చుకోవాలా? వద్దా? లేకపోతే కొంచెం టైం తీసుకోవాలా? అని చెప్పి నేనైతే ఆలోచిస్తూనే ఉన్నాను. ఫ్రైడే రోజు మొత్తం దీని గురించి ఆలోచించి, ఆలోచించి నా బ్రెయిన్ అయితే మస్తు ఆగమైపోయింది. అందుకే మీరు చూస్తున్నారు కదా! నేను హీటర్ మీద ఒక వైపేమో చాయ్ పెట్టినా, ఒక వైపేమో పాలు పెట్టినా. ఇందాకనే అలికి ముగ్గేసొచ్చిన. ముగ్గేసొచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి బియ్యం కడిగి అన్నం పొయ్యి మీద పెట్టిన. ఒక వైపేమో ఎగ్స్ పెట్టిన. ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత ఏం చేశానంటే కొంచెం చాయ్ పెట్టుకుందాం అని చెప్పేసి చాయ్ పెట్టిన ఒక హీటర్ మీద. ఇంకొక హీటర్ మీదనేమో పాలు పెట్టిన. నేనక్కడ పాలు పొంగిపోతాయని చెప్పేసి నేను పాలను దించే వరకే ఇక్కడ చాయ్ పొంగిపోతుంది. అప్పుడు నాకు తెలుసు ఒక 2, 3 సెకండ్స్ అయితే చాయ్ పొంగిపోతదని తెలుసు. ఈ లోపుగానే పాలు దింపితే బెటర్‌గా అన్నట్టుగా నేను ఆలోచించి అక్కడ దింపేస్తే నేను దింపే వరకు ఇటువైపు పాలు, అటువైపు చాయ్ 2 పొంగిపోయినాయి. అగో పొగలు పొగలు వచ్చింది కదా! ఇప్పుడు ఈ టైంలో నాకు మా సార్ ఇంట్లో ఉంటే నన్ను తిట్టే తిట్లు వామ్మో! ఇంక నేను వినలేకపోయేదాన్ననమాట. ఎందుకంటే అట్లా పొంగినప్పుడు ఆ స్ప్రింగ్ ఉంటది కదా! అది బాగా కాలిపోతది. పని చేయకుండా పోతది. దాన్ని వేయించాలంటే మళ్ళీ డబ్బులు ఖర్చయిపోతాయిగా అందుకని. ఇంకోటేంటంటే ఇప్పుడు పొంగడం వల్ల మనకు షాకొచ్చే ఛాన్సెస్ గూడా ఉంటాయి. అది 2 భయాలనమాట. ఈరోజు ఇంట్లో పనులు చేస్తున్నాను గానీ, నా మనసులో నాకేదో తెలియని బాధ, దిగులు, అన్ని పనుల్లో తప్పులు, ఏం చేస్తున్నానో నాకే అర్థం కాలేదు. ఫ్రైడే రోజు, సాటర్‌డే రోజు ఈ 2 రోజులు అట్లనే ఉంది. నాకేమో తెలీదు కొన్ని రోజులేమో నేనేం చేస్తానంటే, నాకు ఏ ఆలోచనలొచ్చినా గూడా, ఎహే! గివెన్ని రోజులుంటాయి, గివి మనకెప్పుడు శాశ్వతం కాదుగా అని చెప్పి నన్ను నేను మోటివేట్ చేసుకొని అన్నిట్లలో యాక్టివ్‌గుంటా. కొన్ని కొన్ని రోజులలో అయితే మొత్తం బాధగా అంటే ఇగ గింతేనా? ఇగ గిట్లనేనా? అని జెప్పేసి ఎన్నో తెలియని ఆలోచనలు, తెలియని బాధలు అన్నీ వచ్చి ఒకేసారి మీద కూసుంటాయి. నాకే అర్థం కాదు. నేను ఒకరోజు మంచిగుంటే, ఒకరోజు చెడ్డగుంటా. మళ్ళా రీజన్ ఏంటి అంటే గూడా అన్నిటికి కరెక్ట్ రీజన్స్ అయితే ఉండవు. ఇక మంచిగున్న రోజులల్లనేమో కొంచెం అన్నిట్లలో యాక్టివ్‌గా ఉండి మంచిగా పనులన్నీ చేసుకొని పిల్లల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇక మంచిగా లేని టైంలలో ఎక్కడ చూసినా తెలియని బాధ అనిపిస్తది కదా! మనసులో మొత్తం తెలియని బరువు అనిపిస్తది. ఎట్లా అంటే రీజన్ లేకుండానే కళ్ళ నుంచి నీళ్ళొస్తాయి. గట్టి గట్టిగా ఏడవాలనిపిస్తది. లేదు అంటే బయటికి ఒర్రాలనిపిస్తది. మళ్ళీ వీటన్నిటికి కారణం ఏంటి అంటే మొత్తం ఎంప్టీగానే అనిపిస్తది. ఇగో మరి నాకైతే గిట్లుంటది. మరి మీ అందరికీ గూడా గిట్లనే అనిపిస్తదా? లేకపోతే మీ సిట్యుయేషన్స్ అంటే మనకు బాధ లేకున్నా, బాధను కలిగించే విషయాలు లేకపోయినా కూడా అనవసరం అన్నిటిని గుర్తు తెచ్చుకొని బాధపడతాం కదా! గట్ల మీకు అనిపిస్తదో లేదో కూడా కామెంట్ చేసి నాకు చెప్పుర్రి. ఇక ఈ రోజు కూడా అంతే, తెలియని బాధతో అయితే పనిచేస్తున్నా. కాకపోతే అప్పుడప్పుడు వీడియో చూసి నవ్వాలి కాబట్టి నవ్వుతున్నా. ఎందుకంటే మళ్ళీ నేను డల్‌గా ఉంటే మీరందరూ వీడియో చూడడానికి ఇంట్రెస్ట్ చూపించరు కదా! ఈరోజు వంట చేస్తున్నాను కదా! మా సార్ అయితే ఎప్పటినుంచో అడుగుతుండ్రు టమాటా పప్పు వండుతలేవు, వండుతలేవు అని చెప్పేసి. నేనేమో ఒకసారేమో మునగాకు పప్పు వండినా, ఒకసారేమో టమాటా పప్పులో కందిపప్పు వేసి వండినా, మళ్ళీ ఇంకొకసారి వచ్చేసేమో మామిడి ఒరుగులేసి ఒక 2 సార్లు పప్పు వండినా కదా! మా సార్కేమో ఇలా పచ్చికారం వేసి టమాటో పప్పు కావాలంట. ఒకవైపు అయితే టమాటో పప్పు వండిన తర్వాత నేను ఎగ్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ ఎగ్స్‌లో నేను ఎట్లా చేస్తా అంటే ఎప్పుడైనా సరే నేను ఎగ్స్ మార్నింగ్ టైంలో ఫ్రై చేసేటప్పుడు చాలా అంటే చాలా కరివేపాకు వేసి ఫ్రై చేస్తా. ఎందుకంటే కూరలో వేసిన కరివేపాకు తీసేస్తారు కానీ ఇలా మొత్తం పేస్ట్ లాగా వేసిన కరివేపాకునైతే తీసేయలేరు కదా పిల్లలు. అందుకని ఇలా చేస్తూ ఉంటాను నేను. నేను ఎట్లా చేసినా తర్వాత చెప్తా. నేను వంట చేసేసరికి కన్నయ్యని తీసుకొచ్చే టైం అయిపోయింది. ఈరోజు ఫ్రైడే కదా! తనకేమో సాటర్డే హాలిడే ఉంటుంది. మండే నుంచి అయితే స్కూల్ టైమింగ్స్ చేంజ్ అయిపోతాయి. నేను తనని తీసుకెళ్ళడానికైతే క్లాస్ దగ్గరికి వచ్చిన. ఇగో నేనేం చేస్తానంటే ఒక 5-10 నిమిషాలు లేటుగా వస్తాను. ఎందుకంటే ఇక్కడ పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు గేట్ దగ్గర నుంచి ఆ పేరెంట్స్ అయితే మొత్తం ఏదో తప్పిపోతున్నట్టుగా, లేకపోతే ఏదో అయిపోతున్నట్టుగా మీద మీద కొట్టుకొని కొట్టుకొని ఒకేసారి ఉరుకుతారనమాట. ఉరికినప్పుడు మొత్తం ఆడెట్లా అంటే ఊపిరి ఆడనంతగా వెళ్తారు క్లాస్ రూమ్‌కి అంత హడావిడిగా. అందుకే నేను ఎప్పుడైనా సరే 10 మినిట్స్ అయితే లేట్ వస్తాను. ఇక నేను వచ్చేలోపే మా విషమ్మకైతే ఇంటర్వెల్ అయిపోతది. ఇప్పుడు వీళ్ళకేమో స్కూల్ అయిపోతది. కన్నయ్యని తీసుకొచ్చినాక ఇంటికి పోయినాక ముచ్చట చెప్తా.
2,
2, 1, గో.
1, గో.
బాగుందా కన్నయ్య? ఒకటి అడగనా? నువ్వు ఎగ్ వేసుకోమంటే నువ్వు ఎగ్ వేసుకోకుండా పప్పు ఎందుకు వేసుకున్నావు చెప్పు. ఏంటిది? అక్క వచ్చినాక ఏం తింటావు? అక్క వచ్చినాక ఎగ్గు తింటావా? ఎందుకు అక్క రాకముందుకు తినవా? ఎందుకు నానా? అక్క ఇష్టమనా? అక్కకు కూడా ఉంటుంది కదా, నీది నీకే అక్కది అక్కదే కదా. 4 ఉన్నాయి కదా, నీ కోటి, పప్ప కోటి, నా కోటి, అక్క కోటి. సో నీది నువ్వు తిను. కొడతావా? నీది నువ్వు తినంటే కొడతావా? మంచిగా కూసో. నీకు అక్క కావాలా? ఏంటిది అది? కరివేపాకు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి. చెప్పుకనే నీది నీకు తీసుకొచ్చేనా? నీది నీది నీకు.
తిను తిను. విషమ్మ, ఈరోజు పప్పు కర్రీ వండినా, ఎగ్ కర్రీ వండినా. తమ్ముడు అన్నం తింటుండు. అన్నం తిన్నానా పప్పు వేసుకొని ఎగ్ వేసుకొని తినన్నా. లేదు నాకు ఎగ్ వేసుకొని వద్దు, పప్పు వేసుకొని తింటా అన్నాడు. ఎందుకు నాన్న అంటే అక్క వచ్చినాకనే తింటా అంటుండు ఎగ్. ఎందుకే?
నాకేమైతే అయినా ఇప్పుడు నేను తినను.
ఆ. నువ్వు ఇప్పుడు తిను. తమ్ముడు నీ కోసం ఆగితే నువ్వు తినవా?
నన్ను ఫస్ట్ కొట్టినావు.
కప్పులో పెట్టినా ప్లేట్లో పెట్టినా?
ప్లేట్లో పెట్టుకొని మా అమ్మ తమ్ముడు నన్ను ఫస్ట్ కొట్ట అంటుండు కదా, నువ్వు ఫస్ట్ కొట్టినావు అని అంటుండు.
తమ్ముడు ఇప్పుడే కదరా అక్క మీద ప్రేమ చూపిస్తుంది, మళ్ళీ అప్పుడే కొట్టుకుంటున్నారు ఎందుకు చెప్పురి.
మా అమ్మ ఇప్పుడు తమ్ముడు నన్ను కొట్టిండు, దానికన్నా ముందే కొట్టిండు.
అమ్మా
మళ్ళీ నేను కొడితే తమ్ముడు అంటుండు కదా, అక్క నన్ను ఫస్ట్ కొట్టింది అంటుండు.
మీకు తినే కాడ ప్రేమ ఉంటుంది, స్కూల్ పోయే కాడ ప్రేమ ఉంటుంది, చాక్లెట్లు షేర్ చేసుకునే కాడ ఉంటుంది. మళ్ళీ ఒకరు లేకపోతే ఒకరు అన్నం తినరు, ఒకరు లేకపోతే ఒకరు టిఫిన్ తినరు.
కొట్టుకునే కాదు.
కానీ ఆడేటప్పుడు మాత్రం ఇద్దరు ఇద్దరు కొట్టుకుంటారు.
మా అమ్మ జుట్టు కనబడలేదు. కనపడుతుంది నీ ముఖం అంతా కనపడుతుందా?
ఏం కూర? పప్పు అయినా ఏమైనా
ఈజీ
ఈజీజీ అంటే
ఈజీ అన్న కదా.
ఈజీజీ అంతే.
ఈజీ.
ఇక ఏడున్నా ఇందాక స్కూల్ నుంచి కన్నయ్యని తీసుకొస్తున్నా అన్నా కదా! అప్పుడు విషయముకు ఇంటర్వెల్ అని చెప్పినగా. అయితే ఆ తర్వాత తనకి ఒక పీరియడ్ ఉంటది. ఇక విషయం ఏం చేస్తుందంటే రోజు ఇంటర్వెల్ రాంగానే వాళ్ళ తమ్ముని దగ్గరకొచ్చి తమ్ముడు ఉన్నాడా లేదా? తను పెన్సిల్సు, లేజరు, బుక్స్ అన్నీ కరెక్ట్‌గా పెట్టుకున్నాడా లేదా? అని చెప్పి అక్కడ ఆ విండో నుంచి వచ్చి రోజు తననైతే అడుగుతుంది. నన్ను కలుస్తుంది. అమ్మ ఓకేనా బాయ్ అని అయితే చెప్తుంది. రోజు వాళ్ళ తమ్ముని కోసం అక్కడికొచ్చి చూసి పోతుంది. అదే నేను చెప్పిన. ఇక పిల్లలిద్దరిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కన్నయ్యకు నేను అన్నం పెట్టిన. అన్నం పెడితే కన్నయ్య ఏం చేసిండంటే, అమ్మ ఇప్పుడు నేను పప్పు వేసుకొని తింటా, అక్కొచ్చినాకనేమో ఎగ్ వేసుకొని తింటా అని చెప్పి విషయం వచ్చే వరకు వెయిట్ చేసిండు. ఇక విషయం రాగానే అమ్మ నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టంటే ఇద్దరికి అన్నం పెట్టిన. వాళ్ళిద్దరైతే అన్నం తినేసిండ్రు. ఇక నేనైతే మా సార్ వచ్చినాక తింటా కదా! తన కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఈలోపే బయటైతే వర్షం వస్తుంది. రోజు మేము వచ్చినప్పటి నుంచి రోజు వర్షం వస్తుందని చెప్పినా కదా! ఈరోజు ఫ్రైడే కదా! మంచిగా ముగ్గులేసిన. మా సార్ వచ్చేదాకా ఉండాలని చెప్పేసి నేను అనుకున్నాను. అంటే వాన రావద్దని అనుకున్నా. మా సార్ రాకముందుకే వానొచ్చింది. ముగ్గులన్నీ పోయినాయి. ఎందుకు అంటే మనకు రోజు ఇంట్లో ఒక వాతావరణం ఉంటది. ముగ్గులేసినప్పుడు ఇంట్లో ఎంత మంచి వాతావరణం ఉన్నా కూడా బయట ఏదో తెలియని happyness అనిపిస్తది. మా సారు స్కూల్ నుంచి రాగానే ఒక 2 నిమిషాల పాటు ఆ వాతావరణం చూసినాక మన ఇంటి ఫీలింగ్, మనల్ని మిస్ అవుతలేము మనోళ్ళని అన్నట్టుగా తనకనిపిస్తది. తను ఒకసారి నాకు చెప్పిండు. అందుకే నేను అనుకున్నాను. ఇక తను వచ్చే వరకైతే లేదు, ముగ్గులైతే పోయినాయి. ఇక పిల్లలేమో అన్నం తిన్న తర్వాత వర్షంలో ఆడుకుంటారు. ఇక నేను చెప్పినా కదా కొద్దిసేపు చదువుకుందాం నాన్న అని చెప్పి ఈ వ్లాగ్ అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఏమనుకుంటున్నానంటే మన వీడియో ఒక 18 మినిట్స్, 17 మినిట్స్ ఉండాలనుకుంటున్నా. ఇగో ఇప్పుడు కూడా 22 మినిట్స్ వరకు అయితే వచ్చింది. అందుకే నేను ఆఫ్టర్నూన్ రొటీన్ వరకే ఈ వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.